పెట్టుకున్నాయి, అద్దాలు పెట్టుకున్నాయి. ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ అల్లూరు కొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి గారు, గౌరవ బ్యాంక్ మేనేజర్, తాడిపత్రి తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జాగ్రత్త, దూరం కూర్చో. అక్కడ ఒకరికన్నా దెబ్బ పడితే గుర్తుంటది. వినరు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత. ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా ఉన్నాయి. తొమ్మిదవ జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, షిరిడి సాయిబాబా స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు, అలంకర్పల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా. వెంకటరామిరెడ్డి గారు, తాడిగట్ల, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా వారు రావాలి, బయలుదేరి రావాలి. కేక! ఆహా! పోరాటం చేయాలి మరి. సైడ్ సైడ్ నాన్న, దూరం పోనీ. దమ్ము లేపేదేంగా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న చిన్నాజిరత్ గారు, కుమ్మరి కొట్టాల వారి జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాగ నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు, బ్యాంక్ మేనేజర్, తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహా!
ఆ! కెవ్వ కేక! ఆహా! ఆ! సాయంత్రం వరకు సినిమానే. ఇరవై గాళ్ళు. తొమ్మిది బయలుదేరి రావాలి. పది రెడీ చేసుకోవాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మరి కొట్టాల వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎవ్వ కేక! పెట్టాల ఛార్జింగ్ గా తగ్గిపోతుంది కరెంటుగా. ఆ! మధ్యలో తిరగద్దు ఎవరైనా సరే, అవుటర్స్ ఎవరు రావద్దు చెప్తున్నా. ఏకాహా! సమయము లేదు మిత్రమా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మరి కొట్టాల వారి జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏకా! ఆ! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట, ఫిఫ్టీ థౌజండ్ రూపీస్. ఆహా!
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ఈ రౌండ్లో తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత కన్నా కేవలం ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అబ్బో కేకా! ఆ, ఆ! అవకాశం ఉన్నదండి, దూరంగా ఉండాలి. సరే కేకలేయాల రైతు సోదరులారా, సరే కేకలేయాలి మరి. ఆహాహాహా. ఓ దూరం పోవాలి అక్కడ. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎం చెన్నకేశవ గారు ఈశ్వర్ రెడ్డి నగర్ వారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం మరి. ఆ! ఆహా! పెట్టాడు పో ఛార్జింగ్. ఇంకా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. కేక! ఆహా! వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు అలక్కన్పల్లి, కడప జిల్లా కడప జిల్లా వెంకటరామిరెడ్డి గారు తాడికొట్ల బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న బాలయ్య గారిపల్లి వారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎం చెన్నకేశవ గారు ఈశ్వరెడ్డి నగర్ వారి జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో!
అవకాశం ఉన్నది. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల లైవ్ తీయలేకపోతున్నారు, వీడియోలు చేస్తారు. సాయంత్రం రాత్రి పది తొమ్మిది గంటల కల్లా వీడియోలు అన్ని అప్లోడ్ కూడా అవుతాయి. ఏకా! ఆహా! సరే, కేకలేయాలి మరి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన పునరుద్ధారకులు గౌరవనీయులు కీర్తిశేషులు గంగవరం రామిరెడ్డి గారు, రావులపల్లి వారు, వారి మనవళ్ళు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, ఆలయ చైర్మన్ గారు, వారి సోదరుడు గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోటీలు నిర్వహిస్తున్నారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏకా! ఆహా! వచ్చే సోమవారం ఇదే ప్రాంగణంలో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే సోమవారం చేతి పెద్దల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. ఇప్పుడు తెలియజేశారు వారు. చేతి పెద్దల విభాగానికి వచ్చే సోమవారం ఇదే రోజున మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదివేల రూపాయలు, ఐదో బహుమతి ఐదు వేల రూపాయలండి. వచ్చే వారం ఇదే ప్రాంగణంలో చేతి పెద్దల విభాగం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎం కేశవ గారు ఈశ్వరెడ్డి నగర్ వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం మరి వచ్చే రౌండ్ పదవ రౌండ్. కేకలేయాల మిత్రమా! రాష్ట్ర స్థాయిలో నలభై వేలు అంటే రాష్ట్ర స్థాయి అవి మనం చెప్పాల్సిన అవసరం లేదు. నలభై వేలు అంటే రాష్ట్ర స్థాయి చేతి పెద్దలకు. మొత్తం రాష్ట్ర స్థాయిలో వచ్చే సోమవారం చేతి పెద్దల విభాగానికి మొదటి బహుమతి నలభై వేల రూపాయలండి, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలు, ఐదో బహుమతి ఐదు వేల రూపాయలుగా తెలియజేశారు. వచ్చే సోమవారం ఇదే నాగనాగ నాగ నాగనాథేశ్వర స్వామి దేవస్థానంలో చేతి పెద్దల విభాగంలో రైతు సోదరులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు తాడిపత్రి బ్యాంక్ మేనేజర్ గారు అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు లోపలికి వచ్చారు. మళ్ళా గౌరవనీయులు తవా మధుసూదన్ రెడ్డి గారు కోర్టు లోపలికి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. తవా మధుసూదన్ రెడ్డి గారు రావాలి లోపలికి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి.
భాష, ఓ భాష, విన్నావా? ఏం?
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు తాడిపత్రి బ్యాంక్ మేనేజర్ గారు జత పోటీలో ఉన్నాయి. ఆహా! కెవ్వు కేక! దూరంగా ఉండాలి, జాగ్రత్త. వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డి చెల్ల వెంకటరామిరెడ్డి గారు అలంకరపల్లి బయలుదేరాలి. మంచి కాంపిటీషన్. కేక! ఆహాహా! ఆ, ఆ, ఆ! ఆహా! సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎం చెన్నకేశవ గారు ఈశ్వరెడ్డి నగర్ వారి జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్లే రౌండ్ పదమూడవ రౌండ్ మరి. ఆ! కెవ్వో కేక కేక. సమయం నాలుగు నిమిషాలు. వెళ్లే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఆ! ఓ, మీరు సైడ్ వనా మీరు నా వీళ్ళందరినీ కూడా బయటికి వేయండి. మీరు గుంపులు పెట్టుకోకుండా ఏ పొట్టడం బయట వరా. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం అండి. సమయం మీకు ఏక్ దో తీన్ మూడు నిమిషాలు. వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు ఏనా ఏ జతవారా కార్యకర్తలా ఏకా ఆహా! ఒకసారి కేకలయ్యాలా రైతు సోదరులారా? ఆ, అబ్బో. సమయం ఏక్ దో రెండు నిమిషాలు కడతామనవద్దు.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట నలభై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్రతో కొట్టద్దు, కొయ్యరాదు చేత్తో. మలయన మొన్న వెనకబడి ఉండండి. ఆ అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట నలభై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం. సమయం మీకు ఆఖరి ఏక్ మినిట్ ఒక్క నిమిషం ఉన్నది. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ముప్పై సెకండ్లు. తిప్పినాకు నీళ్ళు. సమయం మీకు ఇరవై సెకండ్లు. ఇంకా వెళ్ళాలి. రెండవ స్థానానికి కొనసాగాలంటే ఇంకా వెళ్ళాలి. సమయం మీకు పది సెకండ్లు. ట్రాక్టర్ తిప్పు తిప్పు. ఒకటి పాయింట్ రెండు.
నా బాగోలేనా?
కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు, తాడిపత్రి బ్యాంక్ మేనేజర్ గారు, అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల అరవై ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి నూట ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగే జత.